అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
జయరామన్న నాయకత్వం,
నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన,
జై జై జనసేన, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
మన గుత్తి పట్టణంలో మన TDP కుటుంబ సభ్యులందరము కలుసుకోవడానికి ఒక ముఖ్య కారణం ఏమంటే, దేశ చరిత్రలోనే మన ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కు రాజధాని అనేది లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి కూటమి తరఫున ఈరోజు ఒకేసారి 15,000 కోట్ల రాజధాని కోసం తేవడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఈరోజు అందరికీ తెలియజేసుకుంటున్నా. దానికి సహకరించిన మన నరేంద్ర మోడీజీకి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మన గుత్తి పట్టణం ద్వారా మనం వాళ్ళకి పాలాభిషేకం చేసేదానికి ఈరోజు గుత్తి మండలం నుంచి, గుత్తి మున్సిపాలిటీ నుంచి వచ్చిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నా. అదే కూడా ఇంకో విషయం కూడా, మన ఈశ్వర్ కూడా పవన్ కళ్యాణ్తో అపాయింట్మెంట్ దొరికింది. ఆ విషయం కూడా ఏమంటే, మన గ్రామాల అభివృద్ధి విషయం అయితేనేముంది, మన మున్సిపాలిటీ నేల విషయం అయితే ఉంది, అదంతా ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని ఈ రోజు మన డిప్యూటీ సీఎంతో కూడా కలవబోతున్నాడు రేపని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనకి ముఖ్యం, మనకి నీటి సమస్య గుత్తికుంది కాబట్టి ఎల్లవేళలా ప్రతి ఒక్కరు మీరు నాకు తోడున్నారంటే నేను ముందు ఉండి పని చేసేకి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఏ విషయానికైనా కూడా నాయకులు, కార్యకర్తలము అందరము ఒక్కరు నాయకులు కాదు మనము. మీ అందరు ఉంటేనే నేను కూడా నారాయణ. నారాయణ ఆధ్వర్యం కాదు, గుత్తి మండలంలో ఉన్న గుత్తి మున్సిపాలిటీ ఉన్న ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ఘనమైన పాలాభిషేకానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా గుమ్మడిదల ఫ్యామిలీ తరఫున అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను అన్న.
చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి! చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి! లోకేష్ నాయకత్వం! వర్ధిల్లాలి! లోకేష్ నాయకత్వం! వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ నాయకత్వం! వర్ధిల్లాలి! గుమ్మనూరు జయరాం నాయకత్వం! వర్ధిల్లాలి! నారాయణ నాయకత్వం!
వర్ధిల్లాలి!
జయరామన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై మోడీజీ!
సైడ్ సైడ్ చూడండి. పైకి, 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 పైకి. కింద పైకి.
బిందె పైకి ఎత్తనా?
కింద పక్కది. అట్లే ముందుకు, ముందుకు. జనసేన వాళ్ళు పోండి మీరు.
నా, నా, అడ్డమన్నా?